Praise the Lord.
Praise the Lord. Hallelujah.
అవును, మనం ఎక్కడ ఉన్నాము? ఎక్కడ ఉన్నాము?
Nalluri resort garden దగ్గర.
నల్లూరి రిసార్ట్. ఓహో, హల్లెలూయా.
ఓహో.
హల్లెలూయా.
నల్లూరి రిసార్ట్ చూడండి, మన వెనకాల మామిడికాయలు చూడండి.
చాలా బాగున్నాయి.
సూపర్.
సూపర్.
మామిడికాయలు చూడండి.
సూపర్.
స్తోత్రం. మంచి ప్లేస్.
హల్లెలూయా.
అవును, ఇందులో మంచి అద్భుతమైన కార్యక్రమం చేయాలి, నాకు ఆశ ఉంది.
చేద్దాం.
అది ఏంటంటే ఈరోజు మోకాళ్ళ జీవితం పోయింది, మోకాళ్ళ ప్రార్థన పోయింది. చర్చెస్లు కూడా మోకరించి ప్రార్థన చేయట్లేదు. విశ్వాసులు గౌరవించి వాళ్ళు కుర్చీ చేస్తున్నాం కానీ సంఘం దేవుని పిల్లలు గౌరవిస్తున్నారు, కానీ సంఘం మాత్రం దేవుని గౌరవించట్లే. వచ్చిన రాజు అలా కూర్చున్నారు, కుర్చీలు కూర్చున్నారు.
అవును.
కానీ ఏం ప్రయోజనం? అంటే మోకరించాలి, అది భయభక్తి కలిగి ఉంటాను. మొదటి గుర్తు మోకరించాలి. చూడండి, సొలొమోను ఎలా ప్రార్థన చేశాడు? ఎలా ప్రార్థన చేశాడు? సొలొమోను ఎలా ప్రార్థన చేశాడు?
మోకరించి ప్రార్థన చేశాడు. మోకరించి
మోకాళ్ళ మీద ప్రార్థన చేశాడు. పౌలు ఎలా ప్రార్థన చేశాడు?
మోకాళ్ళ మీదనే ప్రార్థన
మోకాళ్ళ మీద ప్రార్థన చేశాడు. యేసు ఎలా ప్రార్థన చేశాడు?
మోకరించి
మోకాళ్ళ మీద ప్రార్థన చేశాడు. సొలొమోను, పౌలు, యేసుప్రభువారు, పేతురు అందరూ మోకరిస్తుంటే ఈరోజు సంఘం అది చిన్న పాట పాడకూడదు. కానీ ఆటలు వినపడితే మనం ఏం చేయమంటారు? అక్కడ ఏం ఆ పాట ఏంటంటే మౌనంగానే ఎదుగమని మొక్క మనకే చెబుతుంది, ఎదిగి కొలది ఒదుగమని చెప్తుంది.
చెబుతుంది.
కానీ విశ్వాసులు ఎదుగుకొని ఒదిగట్లే, కానీ ఎదుగుకొని తిరగబడుతున్నారు. ఇది ఇక్కడ
ఓలమ్మో.
ఇది ఇప్పుడు వాక్యం ఏదైతే ఏం రావాలి? వాళ్ళు ఏమనుకున్నారు? నేను యూట్యూబ్లో పెద్ద పెద్ద వాళ్ళు వాక్యం వింటున్నాము, చాలా గొప్ప గొప్ప సందేశాలు వింటున్నాము అనుకుంటున్నారు.
ఓకే.
వాక్యం విన్నప్పుడు ఎదిగి ఒదగాలి, బాధ్యతగా ఉండాలి.
ఒదగాలి.
కనీసం మోకరించట్లేదు. అందుకే మోకరించే అనుభవం అందరికి రావాలి.
ఆమేన్.
భయభక్తి మోకాళ్ళకి దేవుడు ఏం చేయడు?
హల్లెలూయా.
అన్యాయం చేయడు.
అంతే. మోకరించి అనుభవం ఉంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని ఉండెను, ఆ వాక్యం దేవుడై ఉండెను,
ఆమేన్.
హల్లెలూయా.
ఆ వాక్యం దేవుడై ఉండెను.
దేవుడే ఉండాలి.
ఎవరైతే తెల్లవాళ్ళు లేచి మోకాళ్ళేసి ప్రార్థించే అనుభవం ఉందో వాళ్ళ శరీరం బైబిల్ చదవాలి. బైబిల్ అంటే మరి బైబిల్ అన్ని వాక్యమా? ఇప్పుడు గోలియాతుతో దావీదు యుద్ధం చేస్తున్నారు, ఇది వాక్యమా? గోలియాతు యుద్ధం.
బెనాయా సింహంతో పోరాడి గెలుస్తున్నాడు. అది వాక్యమా?
అది ఒక సీను.
అది ఒక జరిగిన సంఘటన.
సంఘటన.
ఎందుకు దూరం ఎందుకు? బత్షెబ వాళ్ళతో పాప దావీదు పాప, అది వాక్యమా?
కాదు కాదు, అది ఒక సంభవం.
వాక్యం కాదు.
యాకోబు వెళ్ళి మామ కూతుర్ని ప్రేమించుకుని అక్కడ 14 సంవత్సరం ఉండి నలుగురు పిల్లలు కంటా ఉన్నాడు.
తిరగలా తిరగ.
ఇది వాక్యమా?
కాదు.
కాదు.
మరి వాక్యం అంటే ఏంటి? మనిషి రొట్టి వల్ల మాత్రం కాదు, కానీ
ఆది అందు వాక్యం ఉండెను,
దేవుని
దేవుని నోటి నుంచి ప్రతి మాట, అంటే
వాక్యం ఉండెను,
మనిషి
దేవుని నోటి నుంచి ప్రతి మాట. ఇది చాలా మందికి అర్థం కావట్లే.
వాక్యం అది.
ఎంత కాలం చూసినా ఆది కాండం నిర్గమకాండం చదువుతున్నారు.
అంతే.
జారుడు బండ పార్కులు పడతారు చూసారా? అలా ఆది కాండం స్టార్ట్ చేయటం, నిర్గమకాండ 15 అధ్యాయం రావడం, బ్రేక్ అవుతారు, అక్కడి నుంచి జారిపోతారు, మళ్ళీ ఆది కాండం చేస్తారు.
బ్రేక్ వేస్తారు.
అలా ఎందుకలా కొందరు ఏం చేస్తారు తెలుసా? చదివితే సామెతలో కీర్తన.
కీర్తనలు.
వీళ్ళకి పౌలు నచ్చడు, కొత్తను నచ్చదు, సొలొమోను బాగా నచ్చుతాడు.
నచ్చుతాడు. ఎంజాయ్ చేసాం కదా.
ఎందుకు సొలొమోను చెప్తున్నాడు మనం చూస్తే, సొలొమోనుకి 700 మంది భార్యలు,
300 మంది భార్యలు,
300 మంది.
వారు నాయనా మీకు తెలుసా?
700 మంది ఉపపత్నులు.
హిందువులు అంటున్నారు, హిందువులు అంటారు మాయదారి కృష్ణుడు అంటారు.
300 మంది, 700 మంది, 10 1000. 1000 మంది.
అది పురాణం కట్టు కదా.
కాదు కదా.
మనవాడు ఒరిజినల్,
ఒరిజినల్.
మనవాడు ఒరిజినల్.
ఎస్.
మరి నా ఇష్టానుసారులు, నా హృదయానుసారులు అని దావీదుని చెప్తున్నాడు. మరి దావీదుకి ఎంతమంది భార్యలు? నీకే నీకెంతమంది భార్య?
ఒక్కరే.
నీకెంత భార్య? మీకు అందరూ ఒక భార్య.
ఒక్కలే.
కానీ దావీదుకు 7 భార్యలు, 10 మంది పుత్రులు.
10 మంది.
ఆయన ఇష్టానుసారం ఇలాదే.
మీకెంతమంది బ్రదర్?
కానీ బైబిల్ ఇలాంటి కొత్త నిబంధనలు ఇలాంటి సంఘటనలు ఉన్నాయా?
లేవు.
అందుకే కొత్త నిబంధన జీవం కలిగినది.
ఏకపత్ని. స్తోత్రం.
డిజిటల్ వాటర్, ఫిల్టర్ వాటర్. అల్లెలు చెప్పండి, అందరూ చెప్పండి, హలో హలో.
హల్లెలూయా. హల్లెలూయా.
Hello hello hello.
ముందు కొత్త నిబంధన చదువు,
కొత్త నిబంధన చదువు.
ముందు కొత్త నిబంధన చదువు.
కొత్త నిబంధన లేకుండా పాత నిబంధన చదవద్దు.
పాత నిబంధన కాదు, కొత్త నిబంధన చదువు.
Without New Testament don't touch Old Testament.
Without New Testament, don't touch Old Testament.
మోకాళ్ళ మీద బైబిల్ చదవండి, ఆత్మీయ జీవితం పెంచుకోండి.
మోకాళ్ళ బైబిల్ చదవండి.
ఆత్మీయ జీవితం పెంచుకోండి. ఎస్.
ఆత్మీయ spiritual, physical, financial అంటే
Spiritual, physical, financial.
Hallelujah.
Spiritual, Physical, financial
hallelujah.
Finance.
అన్నిట్లో దీవిస్తాడు.
Amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, ఎలక్షన్లో గుర్తో గుర్తుంచుకో, గుర్తో గుర్తుంచుకో అంటారే. మన వార్త ఎలా ఉండదు?
Oh super ఉంటుంది సూపర్.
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 మన వార్త దేవుని స్తోత్రం.
వాడదాం.
హల్లెలూయా.
స్తోత్రం.
ఆమేన్.
ఓహో.
మోకరించే మోకాళ్ళకి, మోకరించే మోకాళ్ళకి,
దేవుడు అన్యాయం చేయడు. దేవుడు అన్యాయం చేయడు.
దేవుడు అన్యాయం చేయడు.
మోకరించే మోకాళ్ళకి గుర్తో గుర్తుంచుకో,
దేవుడు అన్యాయం చేయడు.
మోకాళ్ళ గుర్తు,
మోకాళ్ళ గుర్తు.
గుర్తో గుర్తుంచుకో, గుర్తో గుర్తుంచుకో.
మోకాళ్ళ గుర్తు, మోకాళ్ళ గుర్తు, మోకాళ్ళ గుర్తు, మోకాళ్ళ గుర్తు, మన
గెలిచే గుర్తు, గెలిచే గుర్తు, మోకాలు గుర్తుకే.
ఓటు.
ఓటు.
జై.
మోకాళ్ళ గుర్తుకే.
మన ఓటు.
మళ్ళీ రైట్, ఓకే, మళ్ళీ స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మోకరించే మోకాళ్ళకి మోకరించే మోకాళ్ళకి మోకరించే మోకాళ్ళకి గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గెలిచే గుర్తు, గెలిచే గుర్తు, మోకాలు గుర్తుకే, మోకాలు గుర్తుకే, మోకాలు గుర్తుకే.
దేవుడు అన్యాయం చేయడు. దేవుడు అన్యాయం చేయడు. దేవుడు అన్యాయం చేయడు. మోకాళ్ళ గుర్తు. మోకాళ్ళ గుర్తు. మోకాళ్ళ గుర్తు. మోకాళ్ళ గుర్తు. మనోడు. మనోడు. మనోడు.
Hello వేస్తే ఓటు,
hello hello hello.
వేస్తే ఓటు.
నీకు లేదు లోటు, దేవుడిస్తాడు నోటు,
నీకు లేదు లోటు.
దేవుడిస్తాడు నోటు.
ఇదే మన పాటు, సాతాను గుండెల తూటు.
ఇదే మన పాటు. గుండెల తూటు.
చప్పట్లు కొట్టు. హల్లెలూయా. హల్లెలూయా.
మీకు ఒక విషయం చెప్పనా? ఒక గుడ్ న్యూస్ చెప్పనా?
గుడ్ న్యూసా? చెప్పండి, ఏం చెప్పారు?
మోకరించే మోకాలకి దేవుడు అన్యాయం చేయడు.
బాగుంది కదా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
సూపర్.
సూపర్.
ప్రార్థన అంటే మోకాలు.
మోకాలు.
స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది రెండు అందరు చెప్పండి, పక్క వాళ్ళు చెప్పండి. Hello hello.
Hello hello.
నీకు గుడ్ న్యూస్ చెప్పనా?
నీకు గుడ్ న్యూస్ చెప్పనా?
మోకరించే మోకాలకి దేవుడు అన్యాయం చేయడు.
మోకరించే మోకాలకి
దేవుడు అన్యాయం చేయడు.
మోకరించే మోకాలకి దేవుడు అన్యాయం స్తోత్రం.
మోకరించే మోకాలకి దేవుడు అన్యాయం చేయడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మోకరించే మోకాలకి మోకరించే మోకాలకి గుర్తు గుర్తుంచుకో.
దేవుడు అన్యాయం చేయడు. దేవుడు అన్యాయం చేయడు. మోకాళ్ళ గుర్తు.
గుర్తు గుర్తుంచుకో.
మోకాళ్ళ గుర్తు.
గెలిచే గుర్తు.
మోకాళ్ళ గుర్తు.
గెలిచే గుర్తు.
మోకాళ్ళ గుర్తు.
మోకాలు గుర్తుకే.
మనోడు.
మోకాలు గుర్తుకే.
మనోడు.
వేస్తే ఓటు.
వేస్తే ఓటు.
లేదు లోటు.
నీకు లేదు లోటు.
దేవుడిస్తాడు నోటు. ఇదే నా పాటు. ఇక సాతాను గుండెలో. హల్లెలూయా. ఏది? రైట్. ధర్మ గారు ప్రార్థన చేయండి.
స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు.
స్తోత్రం.
ఇదిగో సంఘానికి ఒక మాదిరికరంగా ఉండేదాని కొరకు దైవ సేవకులను ప్రేరేపించి మోకరించే మోకాళ్ళకు దేవుడు అన్యాయం చేయడని, మోకరించి ప్రార్థన చేసే అనుభవంలోనికి సంఘం రావాలని ఒక మంచి సదుద్దేశం చేత దైవజనుల ద్వారా మీరు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకై కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును. స్తోత్రం. అవును ప్రభు. స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సూపర్.
దీన్ని పెట్టి మోకరించి.